నమస్తే అండి. Welcome to my new vlog. So, తెల్లారితే మా ఊరికి ప్రయాణం అనమాట. మేము బేసిక్‌గా హైదరాబాద్‌లో ఉంటాము. అమ్మ వాళ్ళు గుడివాడ దగ్గర దోసపాడండి. హ్మ్. మా మమ్మీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ప్రస్తుతానికైతే సమ్మర్ హాలిడేస్ కదా! ఆవిడ ముందే వెళ్లారు. సో, రేపు ప్రయాణం అనగా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా పడుకునే టైము. సడెన్‌గా మా వదిన కాల్ చేశారు. ఇక్కడే ఉంటారు. ఆహ్, లత మామిడికాయలు పంపిస్తున్నాను అని. ఇంకా అవి సర్దేసుకుని గబగబా పడుకున్నాను. పొద్దున్నే లేసాక బున్నుబాబు రచ్చ చూసారా? బ్రష్ చేసుకుని టేబుల్ మీద పెట్టానండి. సర్దుకుందాము మర్చిపోతాను వెళ్ళేటప్పుడని. నేను అటెళ్ళి ఇటొచ్చేసరికి ఆహ్, మనోడు బ్రష్ చేస్తాడు దాంతోటి. అంటే బేసిక్‌గా వాడికి ఏమనిపించిందో చక్కగా నోట్లో పెట్టుకొని నవిలేసాడు. చాలా కష్టమైంది తీసుకోవడానికి. సరే ఈలోపు ఇంక వీడితో పెట్టుకుంటే పనవ్వదనేసి ఆ మామిడికాయలన్నీ కొంచెం ఆరినట్టు అయిపోయాయి. ఫ్రిడ్జ్‌లో ఒక ర్యాక్ మొత్తం ఖాళీ చేసి one by one, one by one అయితే సర్దేసుకున్నాము. సో, ఈ ఖాళీ కూడా మొత్తం అంతా నిండిపోయిందండి. చాలా పంపించింది తను. ఇంకా నాలుగు, ఐదు డేస్‌లో మళ్ళీ వెనక్కొస్తాను కదా అనుకున్నాను. తర్వాత ఇంక ఏం చేశాను, బాబు రాలేదండి నాతోటి. ఇంకా వాడు మమ్మీ నాకు ఏదైనా పప్పు కూర చేయవా అంటే గబగబా వంట ముగిచ్చేసాను. అండ్ then ఊరు నుంచి నన్ను తీసుకెళ్ళడానికి మా పొలం కౌలు చేస్తాడండి నాగరాజ్ అని. ఆల్ రౌండర్ అనమాట. పాపం నాకు ములక్కాయలు ఇష్టమని తీసుకొచ్చాడు. అవి కూడా ఫ్రిడ్జ్‌లో చకచకా సర్దేశాము. దాని తర్వాత ఏమైంది, ఇంకా బాయ్ బాయ్ చెప్పే టైం అయిపోయింది. పాపం వీడికి ఇంకా తెలిసిపోయినట్టుంది. బిక్క మొహం వేసేసాడు. నిద్రపోవట్లేదండి. బ్రేక్‌ఫాస్ట్ అయిపోయింది. ఇంకా పడుకునే టైం మామూలుగా అయితే ఎంత దిగాలుగా చూస్తున్నాడో పిచ్చి వెధవ. ఇంకా ముద్దులు పెట్టుకుని బాయ్ చెప్పైతే బయలుదేరాము. మేము వెళ్ళిన తర్వాత పరిస్థితి ఇదండి. మా వారు వీడియో తీసి పంపించారు. సో, ఆయన బాబు కూడా రాలేదనమాట. నేను మా అమ్మాయి మాత్రమే వెళ్ళాం ఊరికి. సో, ఇలా ఒక అరగంట ఎండలోనే ఉన్నాడంటండి పాపం. రా నాన్న లోపలికి రా అమ్మా. ఎప్పుడు వాడు లోపలికెళ్ళాడో తెలిస్తే నవ్వుకుంటాము. బ్రెడ్ కోసం పడిపోతాడండి పిచ్చి వెధవ. సో, నాన్న నీకు బ్రెడ్ ప్యాకెట్ ఉంది ఫ్రెష్‌గా. నీకు బ్రెడ్ తినిపిస్తాను. చాలా బావుంది. తీయగా ఉంది. సాఫ్ట్‌గా ఉంది. అలా రకరకాలుగా చెప్తున్నారు. అయినా కదలట్లేదు. అంటే టెంప్ట్ అవుతున్నాడు గానీ వాడికి ఏం బెంగుందో పాపం. ఇంకా అక్క, ఇంకా అమ్మ వెళ్ళిపోయారు. ఏదో సూట్‌కేసులు తీసుకొని ఎళ్లారు. ఇప్పుడప్పుడే రారు. వాడి పాపం ఏమనుకుంటున్నాడు చూసారా, స్ట్రెస్ వస్తుంది. అలా గట్టిగా ఆవలిస్తాయండి పప్పీస్ స్ట్రెస్ వస్తే. ఇంకా సరే మొత్తానికైతే బతిమాలి బ్రెడ్ ఇస్తానని బతిమాలితే లోపలికైతే ఎళ్ళిపోయాడు. సరే మా ప్రయాణం గూడా స్టార్ట్ అయిందండి. వెళ్తున్నాను గానీ, ఎళ్తున్నాననే ఆనందం ఒక మూల, అమ్మ వాళ్ళని కలవచ్చు. ఆల్మోస్ట్ ఆవిడెళ్ళి ఒక 1 మంత్ అవుతుందండి. నాకేంటో విపరీతమైన బెంగ ఫ్రెండ్స్. ఆహ్, ఎ ఫస్ట్ నుంచి అలవాటయ్యి దూరంగా ఉండే వాళ్ళ మైండ్‌సెట్ ఎలా ఉంటుందో తెలీదు. నేను కొంచెం ఆహ్, ఎక్కువ అమ్మ వాళ్ళతో స్పెండ్ చేసిన నేచర్ అనమాట. బున్నుబాబుని వదిలేసిన బాధ, అమ్మ దగ్గరికెళ్తున్నాననే ఆనందం. కొంచెం మిక్స్డ్ ఫీల్‌తో అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఫిల్మ్ సిటీ దాటాము. మార్నింగ్ అరౌండ్ 10:30కి అట్లా స్టార్ట్ అయ్యానండి ఇంట్లో. మన ఇంట్లో బ్రేక్‌ఫాస్ట్ అవన్నీ చూసుకోవాలి కదా! సో, వెళ్ళే దారిలో అరటిపళ్ళు కనిపించాయి. నా ఫేవరెట్ మేనత్తండి. మా డ్యాడీ సిస్టర్ ఉంటారు మా ఊర్లో. ఆవిడకి అరటిపళ్ళు ఇష్టమని గబగబా ప్యాక్ చేసేసాను. పాపం ఏమీ అడగదండి. ఎప్పుడెళ్ళినా అమ్మ అరటిపళ్ళు చాలు అంటారు. కొన్నాను. అండ్ then lunch time అయిపోయింది. సో, పాపకి వివేరాలో ఆగాలంటే ఇష్టం. ఇదివరకు కొంచెం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు సెవెన్‌లో ఆగి కేఎఫ్‌సీ ఇంకా అలాగే స్టార్ బక్స్ అలా ఎంజాయ్ చేసేది. ఇప్పుడు కొంచెం ఆహ్, పెద్దదయిపోయింది కదండీ! ఇంగ ఎందుకో మరి వివేరా ఆగుదాం మమ్మీ అంది. సరే అక్కడ దిగాము. ఏవో బటర్ రోటీస్ ఇంకా ఏదో పరాటా చెప్పుకున్నాము. And then two snacks. ఎక్కువ డ్రై ఫుడ్ ఇష్టపడుతుంది. రెండు స్టార్టర్స్ చెప్పి రోటీస్ చెప్పాను. మొత్తానికి తినలేక తిన్నామండి. <chuckles> కొంచెం మిగిలిపోతే బయట సెక్యూరిటీకి ఇచ్చేసి వెళ్ళిపోయాము. ఎంత వింతంటే నెక్స్ట్ డే అడుగుతుంది నన్ను, మమ్మీ నిన్నటి స్టార్టర్ బావుంది కదా! తెచ్చావా అని. అలా ఉంటుంది పిల్లలది. లేదు ఎళ్ళేటప్పుడు తిందాం అన్నానండి. సో, ఫైనల్లీ లంచ్ అయిపోయిన తర్వాత ఇంక బయటకొచ్చాక దీనికి స్వీట్ క్రేవింగ్స్ వచ్చాయి. చాక్లేట్ స్టాల్ ఉందండి. ఎన్ని రకాల చాక్లేట్స్ ఉన్నాయో ఫ్రెండ్స్. ఎక్లెయిర్స్‌లో రకాలున్నాయని ఈ రోజే తెలిసింది నాకు. నా చిన్నప్పుడైతే జస్ట్ ఒక ఫ్లేవరే తిన్నాను. సరే నచ్చినయన్నీ ఏరుకునైతే బయలుదేరాము. సరే మేడం ఫ్యూల్ కొట్టిద్దామండి అని నాగరాజ్ బ్రో అంటే, సరే ఆగమ్మా అన్నాను. ఈ ఈ ప్లేస్ నాకు సరిగ్గా తెలీదండి. ఒక నిద్ర తీశాను యాక్చువల్లీ. నిద్రపోయి లేసి ఫ్యూల్ కొట్టిచ్చాము. సరే ఇంకా టీ క్రేవింగ్స్ వచ్చాయి. ఇంకా ఎక్కడ ఆగొద్దులే వెళ్ళిపోదాం అని ఎళ్తుంటే, సరే ఎక్లైర్స్ రెండు చాక్లెట్స్ రెండు ఫ్లేవర్స్ ఎంజాయ్ చేసి మళ్ళీ పడుకున్నాను. ఫైనల్లీ విజయవాడ వచ్చేసామండి. కనకదుర్గమ్మ అమ్మవారి గుడి, కొండ. ఇంకిది చూడంగానే మనకు ఒకలాంటి వైబ్రేషన్స్ లోపల నుండి హ్యాపీనెస్. ఇంకొక గంటలో ఇంట్లో ఉంటాము అనే ఆనందం అనమాట. ఇంక దండం పెట్టేసుకున్నాను. మీలో ఎవరైనా సరే విజయవాడ ఆ రూట్‌కెళ్తే ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోండి. వెరీ పవర్‌ఫుల్ అండి. నాకు చాలా ఇష్టమైన టెంపుల్స్‌లో ఒకటి. సరే ఇంకాస్త ముందుకెళ్ళాక మా ఊరు స్టార్టింగ్ జోన్‌లో కొబ్బరి బొండాలండి. చాలా బావుంటాయి తీతీగా ఆర్గానిక్ అనమాట. మంచిగా చెట్ల నుంచి కొట్టి అమ్ముతారు. సరే ఒక రెండు కాయలైతే టపటప తాగేసాము. ఇంకా ఇంటికి గూడా తీసుకెళ్దాం మమ్మీ బావున్నాయి అంటే, సరే ఒక గెల మొత్తం ఎయమ్మా అన్నాను. అందులో కూడా స్వీట్‌గా ఉన్నాయి సెలెక్ట్ చేసుకొని మరీ వేసుకున్నాము. మళ్ళీ వెళ్తుంటే ఇంకా మా అమ్మాయికి ముంజలు కనిపించినియి. ఇక్కడ కూడా అండి చక్కగా చెట్లున్నాయి కదా! తాటి ముంజలు కొట్టి అమ్ముతున్నారండి. And very cheap compared with Hyderabad. ఒక్కొక్క కవర్ యాభై రూపీస్ చెప్పాడు. ఎంత స్వీట్‌గా, ఎంత లేతగా ఉన్నాయో. నేనైతే స్కిన్ తోటే తినేసానండి. నిజంగా చెప్తున్నాను. మా పిల్లలైతే అలా తినరు కదండీ! నానా కష్టాలు పడి ఒలుచుకుని ఓ మికి మీద పోసుకుంటూ తినింది. ఆ నాన్న మరకలు పడతాయమ్మ పోవు అంటే సర్ఫ్ ఎక్సెల్ ఉందిగా అని వెధవ కౌంటర్‌లేస్తారు. సరే పోనీలే ఉతికేద్దాం పిల్ల హ్యాపీగా తింటుందని ఊరుకున్నా. నేనైతే కంప్లీట్ స్కిన్‌తో తిన్నానండి. ఎంత బావుందో టేస్ట్. అండ్ then ఇంకా సన్‌సెట్ టైము చిన్నగా ఆహ్, మేము నాలుగున్నర కల్లా రీచ్ అయిపోయామండి. ఇంచుమించు నాలుగు అవుతుందప్పుడు. ఇంకా వర్షం పడేలా మబ్బుగా అయిపోయింది వెదరంతా కూడా. నా అదృష్టం ఫ్రెండ్స్ నిజంగా నేనున్న నాలుగు రోజులు కూడా చాలా వెదర్ సహకరించింది. అంత ఎండ లేదనమాట. ఇంక మా ఊరు ఎంట్రీ అండి. మధ్యలో ఈ తాటి చెట్లు, ఈ పొలాలు ఇవి చూడంగానే ఇంక ఒకటే ఆనందం నాకు. ఇంక సరే నా చిన్నప్పుడు తిరిగిన రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ, మా డ్యాడీతో నాకున్న మెమోరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ అయితే ఊరికి వెళ్తున్నాను. సో, ఊరు స్టార్టింగ్‌లో వచ్చే రైల్వే గేట్ అండి. మా బుడ్డమ్మ చూసారా? పెదాలు బిగించి ఎలా చూస్తుందో అద్దంలో కనిపిస్తుంది.
సో, ఫ్రంట్ సీట్ అంటే మహా ఇష్టం దీనికి. ఎవరికీ ఇవ్వదనమాట. సరే గేట్ దాటాము. లక్కీగా గేట్ పడలేదు. ఇది మా రైల్వే స్టేషన్ అండి. ఆల్రెడీ అమ్మ వాళ్ళతో చేసిన వ్లాగ్‌లో మీకు చూపించాను కదా! రైల్వే స్టేషన్ ఇదనమాట. చిన్నతనంలో నాకున్న మెమరీస్‌లో ఇదొకటి. అండ్ మా రైల్వే పట్టాలు ఇవి ట్రాక్. చిన్నప్పుడు కాయిన్స్ పెట్టి అవి సాగిపోయాక ఆడుకునేవాళ్ళమండి. ట్రైన్స్ ఎళ్ళిపోయినాక. ఇప్పుడైతే అమ్మో! భయమేస్తది. ట్రైన్‌కెళ్ ట్రైన్ ఎళ్తుంటే దగ్గర కూర్చోవాలంటే. అండ్ then ఇదిగోండి మాకు తెలిసిన అంకుల్స్ వీళ్ళు కార్నర్‌లో కూర్చున్నారు. సాయిబాబా గుడి నా ఫేవరెట్ ఇది కూడా. అండ్ ఆ వైలెట్ కలర్ బిల్డింగ్ ఉంది కదండీ! అది నెహ్రూ కొట్టు అంటామండి చిన్నప్పటి నుంచి. ఎందుకు ఆ పేరొచ్చిందో నాకు తెలీదు. మేము చాక్లెట్స్ కొనుక్కోవాలన్నా, దివాళీ క్రాకర్స్ కొనుక్కోవాలన్నా ఏదైనా ఇంక అదే కొట్టనమాట. ఇప్పటికీ అదే కొట్టు. ఏం కావాలన్నా అక్కడికెళ్ళే కొనుక్కుంటాం. సో, ఈ పచ్చటి అరటి చెట్లు, ఆ గ్రీనరీ అంతా స్టార్ట్ అయిపోయింది. village ఎంట్రీ అనమాట. సో, తిరిగి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కార్నర్‌లో ఒక హనుమంతుడి గుడొస్తుందండి. మీకు అది చూపియడానికే తీస్తున్నానిది. సో, నా చిన్నప్పుడున్న గుడి ఇదండి. ఇది మూసేశారు. ఇది కట్టారండి మళ్ళీ తర్వాత. ఇప్పుడెళ్ళాలంటే ఇక్కడికే. ఇదిగోండి ఇప్పుడు కనిపించే ఈ లెఫ్ట్ సైడ్ ఇల్లు మా బాబాయ్ గారిదండి. ఇంకా వరుసగా ఇవన్నీ మాకు సంబంధించిన హౌసెస్. ఇదిగోండి ఈ పింక్ కలర్ హౌస్ మాది. ఫైనల్లీ ఎంట్రీ. కోడిపుంజుల డాబా అంటారండి. ఎందుకంటే మా డ్యాడీ గేట్ పైన అటొక పుంజు, ఇటొక పుంజు పెట్టారు. అదిగోండి మా డ్యాడీ ఫ్రెండ్ ఆర్గానిక్ మిల్క్ వచ్చేసాయి కాఫీకి. ఇంగా మమ్మీ హగ్ చేసుకుంది. మా క్రిష ఏదో కౌంటర్‌లో ఎయంగానే "నువ్వేం అక్కర్లేదు నాకు మా అమ్మాయి చాలు" అనింది. మా అత్తమ్మండి. ఇంకా ఆవిడ మా ఇద్దరిని హగ్ చేసుకొని ఒకటే ఆనందం. ఏంటో నెల రోజులైనా ఏదో సంవత్సరాలైనట్టు వెధవ ఫీలింగ్స్ మాకు. ఇంక సరే అర్జెంట్‌గా వేడి వేడిగా కాఫీ కావాలంటే పాపం అంకుల్ పాలిచ్చేసి ఎళ్ళిపోయారు. మొత్తం ప్యూర్ అండ్ ఆర్గానిక్ అండి. village life అయితే అదుర్స్. ఏమైనా చెప్పండి. నాకైతే విలేజే ఇష్టం. సో, ఎళ్ళాము. లోపలికెళ్ళిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఆహ్, తర్వాత అన్నారు సరే డిన్నర్ ప్లాన్స్ ఏంటంటే పొండక్క పిలిచిందమ్మా అన్నారు. మా మేనత్తండి. ఇదిగోండి వాళ్ళ ఇంటికెళ్ళాము. ఎళ్ళంగానే చల్లటి చక్కెర కేళీలు ఇచ్చిందండి. పాపం మా అత్తండి ఈవిడ. ఫ్రిడ్జ్‌లో పెట్టి ఇచ్చిందమ్మా ఎండన పడొచ్చారు కదా అని. నేను తీసుకెళ్ళిన హైదరాబాద్ అరటిపళ్ళు మా మమ్మీ ఆవిడకిచ్చారు. పాపం ఒకటే ఆనందం. నిజంగా ఒక అరటిపండు ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగొచ్చింది ఫ్రెండ్స్. ఎంత బావుందో! ఇంకా తినేసి కాసేపు అక్కడ ఎంజాయ్ చేసాము. స్నాక్స్ ఏవో తెప్పించారు. వద్దక్కా నీ భోజనమే ఇష్టం అన్నాను. ఫైనల్లీ నాకిష్టమైన డిషెస్‌తో భోంచేసి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.